హలో ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో మీకు అర్థం కావాలంటే దీనికన్నా ముందు ఒక షార్ట్ వీడియో తీసినాము, పిట్టకథ పార్ట్ 1. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను మాటిస్తే భూమి బద్దలైనా ఇక మాట తప్పను. ఒక పిట్టెకు మాటిచ్చిన తన గుడ్లు పిల్లలయ్యేంత వరకు భద్రంగా కాపాడుతానని. ఇప్పుడు పిల్లలు వచ్చేసినాయి, మరి కాసేపట్లో చూసేద్దాం. ఆ పిల్లలను చూసే ముందు నేనైతే ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకున్నా, గింజలు పెట్టినా, నీళ్లు కూడా పెట్టినా.
ఏ ఆపరా దొంగ సచ్చినాడా.
వచ్చావా? అదే చూస్తున్నా, ఇంకా రాలేవని.
అసలు నీకు కొంచెమైనా దిమాక్ ఉందా?
నువ్వేందే నేను ఏం చేసినా కూడా తిడుతున్నావు.
మరి గింజలు నీళ్లు పెట్టినా అని చెప్పి రావచ్చుగా, అనవసరంగా తిరిగి తిరిగి అలసిపోతున్నా.
అదేందే గిన్నె పెట్టినా కదా, చూసుకోవచ్చు కదా.
ఆ ఏడ్చినావులే దొంగ సచ్చినోడా.
నువ్వేందే కొంచెం కూడా రెస్పెక్ట్ ఇస్తలేవు.
నీకేందిరా రెస్పెక్ట్ ఇచ్చేది, మనం దోస్తులం అంతే.
సర్లే మా వాళ్ళకి చెప్తా, జర తాగు. బుడన్ ఖాన్ మాట ఇచ్చిండు, పిల్లలు వచ్చేంత వరకు భద్రంగా చూసుకుంటా అని. ఇప్పుడు మీకు కూడా చూపిస్తా. ఏం పిట్టా, పర్మిషన్ ఇస్తావా?
కొంచెం జాగ్రత్త.
ఓకే ఓకేలే. ఇక రాండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా పిట్ట ఫ్రెండ్ పిల్లలు ఎట్లున్నాయో చూద్దాం. మెల్లిగా రాండ్రి. ఇగో గింజలు నీళ్లు భద్రంగా పెట్టినా.
ఒరేయ్ జాగ్రత్త రోయ్.
నేనుండగా నీకెందుకు టెన్షను.
ఆ ఓకేలే.
రండి ఫ్రెండ్స్, మెల్లిగా చిన్న చిన్న బౌల్లో గింజలు పెట్టినా, అట్లాగే నీళ్లు కూడా పెట్టినా. ఇప్పుడు చిట్టి చిట్టి పిట్టలను చూద్దాము. పిట్టలు ఎక్కడున్నారు ఎక్కడున్నారు? చిట్టి చిట్టి పిట్టలు పిచ్చుకో పిచ్చుకో పిచ్చుకోమంటున్నాయి. అయ్యో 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 అయ్యో, చిట్టి చిట్టుగా ఉన్నాయి చూడండి. కొంచెం కెమెరా మంచిగా పట్టుండ్రమ్మా. అయ్యో వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. గో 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 గో, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఒక లైక్ కొట్టుకోండి. ఒరేయ్ చాలా క్యూట్గా ఉన్నాయి రో.
ఓ thank you. ఓయ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రోయ్. మీ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పు.
ఓకే ఓకే, thank you. మా ఫ్రెండ్స్ కూడా కామెంట్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తారులే, సరేనా? Please subscribe. ఇంకేం మరి, మళ్ళీ కలుద్దాం. బాయ్.